నిజాయితీగా గుండెల మీద చేసుకుని మాత్రమే కామెంట్ చేయండి. పులివెందులలో రీపోలింగ్ జరగాలి అనుకునే వాళ్ళు జరగాలి అని, అక్కర్లేదు అనుకునే వాళ్ళు అక్కర్లేదు అని కామెంట్ చేయండి. ఇంకో పక్క చూస్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పులివెందుల జడ్పీటీసీ ఉప ఎన్నికల వేళ ఉద్రిక్తతలు కొనసాగుతున్నాయి. డీఐజీ కోయ ప్రవీణ్ ఫుల్ ఫోర్స్తో రీసెంట్గా పులివెందులలోని వైసీపీ కార్యాలయం వద్దకు వచ్చారు. కడప ఎంపీ అవినాష్ రెడ్డిని ఆఫీస్లోనే నిర్బంధించారు. పోలీసులు అక్కడికి వచ్చిన సమయంలో వైసీపీ కార్యకర్తలను దూషించారు. అయితే తమను రెచ్చగొట్టొద్దంటూ కొందరు పోలీసులు కాళ్లు పట్టుకునే ప్రయత్నం చేశారు. ఇది గమనించిన కడప ఎంపీ అవినాష్ రెడ్డి కార్యకర్తలను వద్దని వారించారు. అయితే తాము భద్రత కల్పించేందుకు వచ్చామని పోలీసులు చెప్పగా అవసరం లేదని, మా ఓటు మమ్మల్ని వేసుకొనివ్వాలని వైసీపీ శ్రేణులు కోరాయి. ఈ క్రమంలో అవినాష్ రెడ్డిని ఆఫీస్ లోపలే ఉంచి కోయ ప్రవీణ్ కూడా అక్కడే ఉండిపోయినటువంటి పరిస్థితి మనం చూడొచ్చు. మరోపక్క జగన్ దీని మీద సీరియస్ అయ్యి తాము త్వరలో విత్ ప్రూఫ్స్ ఢిల్లీ వెళ్లే ఆలోచనలో ఉన్నట్టుగా తెలియజేశారు. ఎన్నికల పోలింగ్ రోజున ఓటింగ్ తగ్గించేందుకు తాము చేసిన దాడులు, దౌర్జన్యాలు, బూత్ ఆక్రమణలు, రిగ్గింగ్ కనిపించకుండా ఉండేందుకు, అక్కడ వాస్తవాలు ఏమీ బయటకు తెలియనివ్వకుండా ఉండేందుకు మీడియాని కట్టడి చేస్తున్నారు. వారి మీద దాడులు కూడా సిద్ధమవుతున్నారు. లైవ్ వాహనాల్ని, వాటికి సంబంధించిన కిట్లని ధ్వంసం చేయడానికి తెలుగుదేశం పార్టీ గ్యాంగులు మొదటి నుంచి తిరుగుతున్నాయని జగన్ వివరించారు. ఆగస్టు ఎనిమిదో తారీఖు రాత్రి నల్లగొండవారిపల్లి వద్ద టీడీపీ గ్యాంగుల దాడిలో గాయపడ్డ వేల్పుల రాము మీద తప్పుడు ఎస్సీ ఎస్టీ కేసు పెట్టిన ఘటనలో పన్నెండు మందిని అరెస్ట్ చేశారని, ఇందులో కొంతమంది ఆ ఘటన జరిగినట్టుగా పోలీసులు చెప్తున్న సమయంలో వాళ్ళు బైండోవర్ ప్రక్రియలో భాగంగా అదే పోలీస్ స్టేషన్లో పోలీసుల సమక్షంలో ఉన్నారని, అయినా వారి మీద కూడా ఎస్సీ ఎస్టీ కేసు పెట్టారని, సాక్షులు రుజువులు చూపించడంతో తప్పని పరిస్థితుల్లో వారిని పోలీసులు వదిలిపెట్టాల్సి వచ్చిందని, మిగిలిన ఎనిమిది మంది తప్పుడు కేసులో రిమాండ్కి తరలించారని, ఈ తప్పుడు కేసులో తెలుగుదేశం వాళ్ళు ఎవరు కోరితే వారిని నిర్బంధించే పనిలో పోలీసులు బిజీగా ఉన్నారంటూ జగన్మోహన్ రెడ్డి ధ్వజమెత్తారు. విచిత్రం ఏంటంటే టీడీపీ కండువా కప్పుకోగానే ఒకరిని ఈ కేసులో నిందితుల జాబితా నుంచి తప్పించారని కూడా జగన్ ఆరోపించారు. ఆగస్టు ఎనిమిదో తారీఖు అధికార పార్టీతో చేతులు కలిపిన అధికారులు వైసీపీ ఓట్లను తగ్గించేందుకు పల్లెల్లో పోలింగ్ బూత్లను ఆ గ్రామాల్లో కాకుండా పక్క గ్రామాలకు మార్చారని, ఓటు వేయకుండా రెండు గ్రామాల ప్రజలు రెండు కిలోమీటర్లు, మరో రెండు గ్రామాల ప్రజలు నాలుగు కిలోమీటర్ల దూరం వెళ్లాల్సి ఉంటుందని, పులివెందుల జడ్పీటీసీలో పదివేల ఓట్లుంటే అందులో దాదాపు నాలుగు వేల మంది ఓటర్లని పక్కా వైసీపీకి చెందిన గ్రామాలకు చెందిన వారిని ఈ రకంగా ఇబ్బంది పెట్టి వాళ్ళు ఓటేయడానికి వెళ్లే క్రమంలో వారిని వెళ్ళనివ్వకుండా బెదిరించడం, భయపెట్టడం, భౌతిక దాడులకు దిగడం, ఓటు వేయకుండా అడ్డుకుని తద్వారా ఓటింగ్ తగ్గించారని, బూతులను ఆక్రమించుకుని రిగ్గింగ్ కూడా టీడీపీ గూండాలు పాల్పడ్డారని చంద్రబాబు ఈ మాదిరి కుట్ర చేస్తున్నారంటూ జగన్ ధ్వజమెత్తారు. వైసీపీకి చెందినటువంటి ఒక నాయకుడిని బెదిరించి, భయపెట్టి, ప్రలోభపెట్టి తమ వైపు లాక్కుని అలా పార్టీ మారిన వ్యక్తి నుంచి తప్పుడు ఫిర్యాదు తీసుకుని తప్పుడు కేసు పెట్టి దాని ఆధారంగా వైసీపీకి చెందినటువంటి రాఘవరెడ్డి, గంగారెడ్డి, వైఎస్ భాస్కర్ రెడ్డి, దేవిరెడ్డి, శంకర్ రెడ్డిలకి నోటీసులు జారీ చేశారటువంటి ఆరోపణలు కూడా జగన్మోహన్ రెడ్డి రీసెంట్గా చేశారు. దాంతో పులివెందుల్లో ఖచ్చితంగా రీపోలింగ్ జరగాల్సిందేనని, పులివెందులో వచ్చినటువంటి ఎన్నికలు ఎన్నికలే కాదంటూ వైసీపీ తీవ్రమైనటువంటి ఆరోపణలు చేస్తుంది. సో నిజాయితీ గల ఆంధ్రప్రదేశ్ ఓటర్గా మీరు కంపల్సరీ కామెంట్ చేయండి. పులివెందుల్లో రీకౌంటింగ్, రీపోలింగ్ జరగాల వద్దా? రీపోలింగ్ జరగాలి అంటే జరగాలి అని, రీపోలింగ్ అక్కర్లేదు అంటే అక్కర్లేదు అని కింద మీరు కంపల్సరీ కామెంట్ చేయండి. ఇది ఒక సర్వే లాంటిది.